సినిమా రంగం చిత్రమైంది. ఎవరికి ఎప్పుడు లిఫ్ట్ ఇస్తుందో, ఎవరిని ఎందుకు బయటికి నెట్టివేస్తుందో తెలియని ప్రపంచం ఇది. ఇలాంటి ప్రపంచంలో యువ హీరో Nani మంచి ఫామ్ లో ఉన్నాడు. వరుసగా ఏడు హిట్స్ కొట్టేశాడు. ఇలా వరుస ఏడు హిట్స్ ఉన్న హీరోలు చాలా అరుదుగా ఉన్నారు. ఇలా హిట్స్ కొట్టాలంటే విభిన్న కథా చిత్రాలతో మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి కథలు ఎంచుకోవడం కూడా కత్తి మీద సామే. సరిగ్గా Nani ఇలాంటి సామును సరిగ్గా చేస్తూ ఏడు హిట్స్ కొట్టేశాడు. వారం క్రితం విడుదలైన Ninnu Kori హిట్ కావడంతో ఈ రికార్డును అందుకున్నాడు. ఇదే సినిమా ద్వారా అమెరికాలో మిలియన్ డాలర్లు వసూలు చేసిన సినిమాలు నాలుగు కలిగిన హీరోగా జూనియర్ సరసన నిలిచాడు. వరుసగా ఈగ, భలే భలే మగాడివోయ్, నేను లోకల్, ఇప్పుడు Ninnu Kori, ఈ నాలుగు సినిమాలతో యుఎస్ లో తన స్టామినాను నిరూపించుకున్నాడు. ఇప్పుడు Nani ఎనిమిదో హిట్ కోసం ఎదురు చూస్తున్నాడు. దానికోసం మంచి కసరత్తే చేస్తున్నాడు. ఎంసీఏ అంటూ ఓ కొత్త రకం టైటిల్ తో మన ముందుకు రాబోతున్నాడు. యువ హీరో నానికి ఇలాంటి రికార్డులు అనేకం రావాలని కోరుకుందాం.